Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ ఆదేశానుసారం state working president Nandagiri Rajinikanth advocate ఆధ్వర్యంలో శాంతియుత దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బుల్లెట్ వెంకన్న, వారి సతీమణి, ఉమ్మడి వరంగల్ జిల్లా కళాకారుల అధ్యక్షులు వెన్నమల్ల వెంకటేష్, కొలిపాక భాస్కర్, నాగుల సుధాకర్, నమిండ్ల భాస్కర్, గౌతమ్ మొదలగు కళాకారులు పాల్గొన్నారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా ఉద్యమకారుల ఐక్యత! వర్ధిల్లాలి ఉమ్మడి వరంగల్ జిల్లా ఉద్యమకారుల ఐక్యత! జై telangana! జోహార్! వెంటనే అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana! జై telangana! జోహార్ telangana విద్యార్థి అమరవీరులకు.
తీసుకోకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏదైతే ఉద్యమకారులకు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చారో ఆ హామీని తక్షణమే అమలు చేయాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క నిరసన దీక్షలు జరుగుతా ఉన్నాయి. ఇప్పటికైనా గవర్నమెంట్ ఈ యొక్క దీక్షలపై స్పందించి ఈ యొక్క ఉద్యమకారులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కానీ ఈ రోజు ఏమింత విచిత్రం అంటే, ఎన్నికల ముందు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు, ఒక కాంగ్రెస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న సందర్భంలో, ఈ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంది, ఈ రాష్ట్రం యొక్క బడ్జెట్ ఎంత, ఈ రాష్ట్రం వచ్చేటువంటి ఇన్కమ్ ఎంత, ఆ ఇన్కమ్ తోటి ఎన్ని సంక్షేమ పథకాలు పెడతామనేటువంటి ఒక ధ్యాస సోయి లేకుండా ఈ రోజు ఎన్నికల టైంలో అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చిందా అని చెప్పి ఈ రోజు మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఎందుకు అంటే ఎన్ని అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చావు, ఆ హామీలు అమలుకు నోచుకున్నటువంటి హామీలు ఇచ్చావు. ఈ రోజు రాష్ట్ర బడ్జెట్ లేదని మాట్లాడుతా ఉన్నావు. ఈ రోజు రాష్ట్ర బడ్జెట్ లేదు, సరిపోదని మాట్లాడుతున్నావు. ఆ సందర్భంలో ఎన్నికల సమయంలో నువ్వు ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నీకు తెలియదా అని అడుగుతున్నావు. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ telangana 4 కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షను నీకు ఓట్లేసి నీ యొక్క అధికారం నీకు అప్పచెప్పిన తర్వాత ఇప్పటి వరకు కూడా బడ్జెట్ లేదు, ఈ యొక్క రాష్ట్రం అప్పుల పాలైంది, ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకపోయే దొంగలెక్క నన్ను చూస్తారని చెప్పి మాట్లాడుతున్నావు అంటే నీ యొక్క పదవికి తగ్గట్టు మాట్లాడుతున్నావా అని చెప్పి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. ఏదైనప్పటికీ కూడా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీ ఎంత? ఈ రోజు మీరందరూ కూడా ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, లేకపోతే ముఖ్యమంత్రులు కానీ, మీరు యొక్క ప్రజాప్రతినిధులు కానీ మీరు జీతాలు తీసుకోకుండానే ఈ రోజు ఈ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతున్నారని అడుగుతున్నాం. ఈ రోజు మీరు మీకైతే అన్ని రకాల సంక్షేమాలు ఉండాలి, మీకైతే అన్ని రకాల అవైలబుల్స్ ఉండాలి, కానీ ఈ యొక్క ఆ స్థాయిలో మీరు కూర్చోవడానికి ఈ రోజు telangana రాష్ట్రం ఏర్పడడానికి కీలక పాత్ర పోషించేటువంటి telangana ఉద్యమకారుల యొక్క వాళ్ళ యొక్క సమస్యలు తీర్పడం కోసం ఇక్కడ బడ్జెట్ లేదని అడుగుతున్నాం. ఇప్పటికైనా telangana ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను అమలు పరచకపోతే గత ఎన్నికల్లో నీ గెలుపు కొరకు, లేకపోతే నీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క telangana లో అధికారం రావాలని కోరుకున్నటువంటి ఏ అయితే ఉద్యమకారుడో అదే ఉద్యమకారుడు రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నీకు మరోమారు telangana ఉద్యమకారుల యొక్క ఆ ఆందోళన, ఆవేదన ఏందో కూడా చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా మీరు తక్షణమే ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను అమలు పరచాలని చెప్పి ఈ సందర్భంగా ఈ దీక్ష తరఫున గవర్నమెంట్ కు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు జరగబోయేటువంటి దాన్ని ఈ రోజు ఒక 10-20 మందితోటి స్టార్ట్ అయినటువంటి ఈ దీక్ష రేపు భవిష్యత్తులో ఇంకో 3-4 నెలల్లో కూడా అనేక మంది ఉద్యమకారులందరినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చి అందరినీ ఐక్యం చేసి ఈ యొక్క ఉద్యమకారుల యొక్క సమస్యను పరిష్కరించుకునేటువంటి సందర్భాన్ని తీసుకొచ్చి అనివార్యంగా కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా కూడా మన యొక్క హక్కులు సాధించుకోవడానికి కూడా అందరం కూడా కంకణబద్ధులం కావాలి. మన హక్కులు ఎవరెవరి కొరకు మనం కొట్లాడదాం, ఎవరెవరి యొక్క రాజకీయ అవసరాల కొరకు మనం కొట్లాడినాం, మన అవసరాల కొరకు, మన యొక్క ఉన్నటువంటి స్థితిగతుల కొరకు మనకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా నష్టపోయి ఉన్నాం. ఇప్పటికి కూడా ఆ నష్టాన్ని పూరించుకోవడం కోసం ఎవరో వచ్చి చేస్తారంటే ఎవరు చేసే పరిస్థితిలో లేరు. మన హక్కుల కోసం, మనకు జరిగే నష్టం కోసం మనమే గొంతెత్తాలి, మనమే రోడ్డు మీదకి ఎక్కాలి, మనమే ఆ telangana ఉద్యమం సమయంలో ఏ రకంగా అయితే కార్యాచరణ తీసుకున్నామో ఆ రకంగా కార్యాచరణ తీసుకుంటేనే మన హక్కులు సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరం కూడా ఆ కోణంలో మన అందరం కూడా కదలాలని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ యొక్క దీక్షలో ఈ రోజు అసలు వాస్తవానికి అందరూ కూడా పని రీత్యా అందరూ కూడా చిలకల బావుల కాడ ఉండేటువంటి సందర్భం. ఆ సందర్భంలో కూడా ఈ రోజు మన యొక్క హక్కుల కొరకు కొంతమంది దూరంగా ఉన్నా కూడా వాళ్ళ యొక్క హక్కుల కొరకు మనం ప్రతిబింబించే విధంగా మనం ప్రతినిధులుగా ఉండాలని చెప్పి ఈ రోజు ఈ యొక్క దీక్ష కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి telangana ఉద్యమకారులు, అన్ని మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా గ్రామాలకు సంబంధించిన వాళ్ళు, telangana ఉద్యమకారులకు అందరికీ కూడా మరోమారు నర్సంపేట telangana ఉద్యమకారుల ఫోరం డివిజన్ కమిటీ పక్షాన మరొకసారి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ,
అనేక ఆందోళన కార్యక్రమం చేసినప్పటికీ కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఈ ఉద్యమకారులను వాడుకొని telangana పేరుతోని ఈ రోజు వరకు పెత్తనం చేసేటువంటి ప్రభుత్వాలు చూస్తే ఉద్యమకారులకు చాలా బాధ వేస్తుంది. ఎందుకనంటే 2002 నుంచి మొదలుకొని 2014 వరకు అనేక పోరాటాలలో భాగస్వాములైనటువంటి ఉద్యమకారులు సకలజనుల సమ్మె నుంచి మొదలుకొని హైదరాబాదు ట్యాంక్ బండ్ వరకు కూడా తన సొంత శ్రమతో కూడుకున్నటువంటి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఉద్యమాల్లో భాగస్వాములయ్యిండు. కానీ 11 సంవత్సరాలు అయి telangana రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఉద్యమకారుల గురించి మాట్లాడకపోవడం, వారి గురించి ఆలోచించకపోవడం, ఇది ఈ telanganaలో ఉన్నటువంటి ఉద్యమకారులను కించపరిచే విధంగా, బాధపడ్డే విధంగా ఉన్నదని అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే 1969లో తొలి దశ ఉద్యమం జరిగింది, మర్రి చెన్నారెడ్డి వరకు కూడా కొనసాగుతూ వచ్చింది. ఆ తర్వాత మలిదశ ఉద్యమము 2014 వరకు కొనసాగింది. ఇందులో విద్యార్థులు, మహిళలు, సబ్బండ జాతి వర్గం, అన్ని వర్గాల నుంచి, సామాజిక వర్గం నుంచి మొదలుకొని అగ్రవర్ణాల వరకు కూడా అన్ని కులాల నుంచి కూడా, అన్ని వర్గాల నుంచి కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. అయినా ఇక్కడ telangana రాష్ట్రం ఏర్పడ్డది, telangana రాష్ట్రంలో మార్పు వస్తుంది, telangana రాష్ట్రం వస్తే మార్పు వస్తుంది, ఏదో జరుగుతుందని చెప్పి ఉద్యమకారులు అనుకున్నారు. కానీ చివరికి చూస్తే వాళ్ళ స్థితిగతులు ఎవరికి చెప్పుకోవాలి, వాళ్ళ బాధ, ఆవేశం, ఆలోచన, వాళ్ళు అనుభవించేటువంటి పరిస్థితి ఎవరికి చెప్పుకున్నా ఎవరు పట్టించుకునేటువంటి నాదుని కనబడతలేడు. కానీ 2023 అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అక్టోబరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. హామీలలో ఉద్యమకారులకు కూడా హామీలు ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అభయహస్తం అనే పేరుతోనే 6 గ్యారంటీలు ఉన్నాయి. 6 గ్యారంటీలో అభయహస్తం దాంట్లో ప్రతి గ్రామంలో ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ గ్రామ సభలో ప్రతి కుటుంబం నుంచి దరఖాస్తు తీసుకున్నారు. ఆ దరఖాస్తు తీసుకున్న దాంట్లో ఉద్యమకారుల గురించి కూడా ఉన్నది. ఆ ఉద్యమకారులు అయితే ఎలాంటి ఉద్యమాలు పాల్గొన్నారు, వారికి ఎఫ్ఐఆర్ అయిందా, లేకపోతే జైలు శిక్ష అనుభవించిందా, బైండ్ ఓవర్ అయిందా, వివిధ అంశాలు కూడా అందులో పొందుపరుచున్నాయి. ఉన్నప్పటికీ కూడా ఆ గ్రామంలో కానీ ఆ పట్టణంలో కానీ పనిచేసినటువంటి ఉద్యమకారుడు అప్లికేషన్ పెట్టుకొని ఉన్నాడు. దాంట్లో మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దాన్ని ఎందుకు ఆలోచిస్తలేదు, దాని గురించి ఎందుకు పట్టించుకుంటలేదు? ఆలోచించాలి కదా. ఉద్యమకారులు గతంలో ఇన్ని సంవత్సరాల కాంచెల్లి పోరాటం చేస్తేనే నాకు ఈ రోజున నేను ఒక ప్రజాప్రతినిధినైనా, నేను ఒక ఎమ్మెల్యేనైనా, నేను ఒక మంత్రినైనా, నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రినైనా అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు ఆలోచించాలనేది నా యొక్క ఆలోచన. ఆలోచించకుండా telangana కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తుల్ని పక్కకేసి ఉద్యమంలో పనిచేసినటువంటి చితికిపోయినటువంటి వాళ్ళను, కేసుల పాలైన వాళ్ళను వీళ్ళెవరిని పట్టించుకోకుండా ఈరోజు ప్రజల ఓట్లతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఈ ఉద్యమకారుల గురించి ఒక్కసారి కూడా మాట్లాడకపోవడం, విచారించకపోవడం, అసెంబ్లీలో చర్చ తీసుకురాకపోవడం చాలా బాధాకరం. స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుల వాళ్ళకు కూడా ఉద్యమకారులు 119 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులు ఆ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులకు కూడా ఉత్తరాలు రాయడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ వస్తున్నా అమ్మా, నన్ను కన్న తల్లి, నన్ను కన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా,
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార,
నన్ను కన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా,
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార.
పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా,
పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార,
పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా,
పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార.
పాదాలకు గజనవుతనో మాయమ్మాలారా,
పాదాలకు గజనవుతను మాయమ్మాలార.
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా,
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార,
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా,
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార.
బాగుగా ఉందుము. వారసత్వము వీర కాకతీ రుద్రమ్మ సమ్మక్క సారమ్మ ఐలమ్మ కోరయ్య సేవలాలు భీము సోయ భూపాపన్న జయశంకరుల కాంక్ష జయ జయానాదంగ అమరులైన వారి ఆశయములు తీర మా telangana మా కన్న తల్లిని బంతి పూలతో మేము బాగుగా ఉందుము.
అన్నా నాని మాట్లాడుతున్నావా? పవన్ లేడా? దూబరాజు లేడా? దూబరాజు అన్నా చెప్తాను, నేను కాల్ చేస్తా ఒక్క నిమిషం.
చేతిలో బతుకమ్మ మా చేతిలో కంకి చేబూనిన తల్లి దీవించు మమ్ముల, చేబూనిన తల్లి దీవించు మమ్ములా.
అన్నా ఉంటుండే సంగిమామ వచ్చి కూకున్నాడు ఉద్యమకారుడు. మనం ఓ అన్న ఇప్పుడు లేచి పట్టుని ఓ అన్న నమ్మ నేను చెప్తే అర్థం చేసుకో.
ఇది 2021 జూన్.